అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 20వ భాగం. ఈషా మనోహర్ దగ్గర నుండి ఒక హోటల్లో జరుగుతున్న ప్రెస్ కాన్ఫరెన్స్లో నరేంద్ర ఉన్నాడని తెలిసి అక్కడికి వెళ్ళింది. బయటున్న సెక్యూరిటీని తప్పించుకొని లోపలికొచ్చింది. కాన్ఫరెన్స్ హాల్కి ముందు ఒక పక్కగా మేకప్ చేసుకుంటూ మాయా కనిపించింది. ఆమెని చూడగానే ఈషాకి మరింత కోపం వచ్చింది. ఆవేశంగా దగ్గరికి వెళ్ళి బలంగా ఆమె చెంప మీద కొట్టింది. ఒక్కసారిగా ఈషా ఎక్కడి నుండొచ్చిందో, ఎందుకు తన్ని కొట్టిందో అర్థం కాలేదు. దిమ్మెరిపోయినట్టు చూస్తూ ఉండిపోయింది. పక్కనే ఉన్న మాయా మేనేజర్ అయోమయంగా చూస్తూ నిలబడిపోయింది. నిన్నసలు సెక్యూరిటీ లోపలికి ఎలా పంపించాడు? ఎందుకొచ్చావు? మాయా తేరుకొని చెంప మీద చేయి ఆనించుకొని ఈషాతో కోపంగా అంది. నిన్ను కొట్టడం కాదు, ఆడదానివయ్యుండి ఇలాంటి పనులు చేస్తున్నందుకు ముక్కలు ముక్కలుగా నరికెయ్యాలి. మీ అన్న చేసిన పనికి వత్తాసు పలుకుతున్నావు. ఇప్పుడు రాజీవ్ వండ చూసుకొని ఎవరు ఏం చేయలేరనుకుంటున్నావా అంటూ కోపంగా మాయా మీదకొచ్చింది ఈషా. అర్జున్ జైలుకి వెళ్ళిపోయాక తన తండ్రికి రాత్రికి రాత్రే ఆస్తులన్నీ పోవటం వల్ల అర్జున్ తల్లి బాధని చూడలేక మాయా కాలిగాయం తగ్గిపోయిన వెంటనే రాజీవ్ తన కంపెనీలో మోడల్గా మళ్ళీ అవకాశం ఇచ్చాడు. మాయా 2-3 సార్లు రాజీవ్ని ఆకర్షించటానికి చాలా ప్రయత్నాలే చేసింది. తన మొబైల్లో ఈషా ఫోటో చూసింది. ఈషా మీద చాలా ఈర్ష్యగా అనిపించింది. తన అన్న జైలుకి వెళ్ళటానికి కారణం ఈషానే కాబట్టి ఎలాగైనా పగ తీర్చుకోవాలనుకుంది. ఈషా తన వైపు కోపంగా రాబోతుంటే ఏమీ తెలియనట్టు అమాయకంగా నిలబడింది. అప్పుడే రాజు కాన్ఫరెన్స్ హాల్ నుండి బయటకొచ్చాడు. ఎదురుగా ఈషాని చూడగానే తన ఆనందానికి రెక్కలొచ్చినట్టు అనిపించింది. ఈషా, నువ్వేంటిక్కడా? ఆశ్చర్యంగా అడిగాడు. ఈషా రాజీవ్ వైపు చూసి, హా, నేనేంటా ఇక్కడ? నీ సెలబ్రిటీ ఉంది కదా, ఆమెనడుగు చెప్తుంది అంటూ రాజీవ్ని దాటుకొని తలుపు తీసుకుని వెళ్ళిపోయింది. రాజీవ్కేమీ అర్థం కాలేదు. మాయ వైపు తిరిగి ఏం జరిగింది అని కనుబొమ్మలు ముడుస్తూ అడిగాడు. మాయ బాధగా మొహం పెట్టి రాజీవ్ ముందు నటిస్తూ ఏడ్చేసింది. పక్కనే ఉన్న మేనేజర్, అవును సార్, ఆ అమ్మాయి ఎవరో, ఎందుకొచ్చిందో, ఎందుకు కొట్టిందో అర్థం కాలేదు అని అంది. స్పష్టంగా మొదటి నుంచి ఏం జరిగిందో చెప్పు అన్నాడు రాజీవ్. నాకెలా తెలుస్తుంది? ఇది వరకు కలిసినప్పుడు ఒక పర్సు గిఫ్ట్గా ఇచ్చాను. దానికి అవమానంగా భావించిందేమో, అందుకే నన్ను ఇప్పుడు కొట్టింది మాయ మరింత జాలిగా మొహం పెట్టి అంది. ఈషా కొట్టింది అంటే నువ్వేదో క్షమించరాని తప్పే చేసుంటావు. సరే, కాన్ఫరెన్స్కి టైం అవుతుంది. ఆ మేకప్ ఏదో చేస్తున్నావుగా, ఇంకో కోటింగ్ వేసుకుని లోపలికి రా రాజీవ్ చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. ఈషా కొట్టిన దానికంటే రాజీవ్ పట్టించుకోకుండా వెళ్ళినందుకే మాయాకి మరింత బాధగా అనిపించింది. లోపలికెళ్ళిన రాజీవ్ ఒక వ్యక్తిని పిలిచాడు. దాదాపు 20 సంవత్సరాలుంటాయి. బక్కగా, చూడటానికి చాలా సాధారణంగా ఉన్నాడు. బయట జరిగిన విషయాన్ని చెప్పి, నాకు దీని గురించి పూర్తి డీటెయిల్స్ కావాలి అన్నాడు. అతను రాజీవ్ పర్సనల్ అసిస్టెంట్. మరో గంటలో ఆ వ్యక్తి జరిగిన అన్ని విషయాలు రిపోర్టు రూపంలో తీసుకొచ్చాడు. సార్, ఇవన్నీ మాయానే చేసింది అంటానికి సాక్ష్యాలు. కొంత సమాచారం డీజీపీ శేఖర్ గారి దగ్గర నుండి తీసుకున్నాను అంటూ రాజీవ్ చేతికి అందించాడు. అదంతా చూసిన రాజీవ్కి ఏం జరిగిందో అర్థం చేసుకున్నాడు. నా ఆలోచన ఏంటో నీకు అర్థమయ్యే ఉంటుంది, కానివ్వు రాజీవ్ అంటూ ఆ రిపోర్ట్ని అతనికి తిరిగి ఇచ్చేశాడు. మరో గంట తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్ అయిపోగానే హాల్లోకి తిరిగొస్తున్న మాయాకి ఎదురుగా శేఖర్, మరో ఇద్దరు కానిస్టేబుళ్ళు అడ్డుపడ్డారు. మీరు నా ఆటోగ్రాఫ్ కోసం వచ్చారా? దానికోసం ఇంతమంది రావాలా? దానికోసం ఇలా రావాలా? రండి, అక్కడ కూర్చుని టీ తాగుతూ మాట్లాడుకుందాం. మాయా తడబడుతూనే వాళ్ళని తప్పించుకుంటూ అంది. మీ ఆటోగ్రాఫ్ మాకొక్కళ్ళకే కాదు మేడం, మా స్టేషన్లో చాలామందికి కావాలంట. మాతో పాటు వస్తే అందరికీ తీరుబడిగా కూర్చొని ఇవ్వచ్చు అంటూ కానిస్టేబుల్ల వైపు చూసి అరెస్ట్ చేయండి అని సీరియస్గా అన్నాడు. అప్పుడే అటుగా వస్తున్న రాజీవ్ని చూసి, సార్ ప్లీజ్ సేవ్ మీ, నాకు నిజంగా ఏమీ తెలీదు అని కంగారు పడుతూ భయంగా అంది. నిజానికి మాయా నిజం చెప్తుందేమోనని రాజీవ్ రెండుసార్లు అడిగాడు. మాయా అవకాశాన్ని ఉపయోగించుకోలేదు. రాజీవ్ పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మీకు తగిన శాస్తే జరిగింది. ఇదివరకు ఒక చిన్న సెలబ్రిటీని కూడా ఇలాగే చేశారు. అప్పుడు తప్పించుకున్నారు, ఇప్పుడు దొరికిపోయారు. మీకు పోటీగా ఎవరైనా వస్తే ఎదుర్కోవాలే గాని ఇలా అడ్డు తొలగించుకోవాలి అనుకోకూడదు అంటూ మాయని అరెస్టు చేసి తీసుకెళ్ళిపోయారు. ఇదంతా తెలిసిన ఈషాకి ఆశ్చర్యంగా అనిపించలేదు. రాజీవ్కి తనంటే ఇష్టమని తెలుసు. మాయా చేసిన పని బయటపడితే క్షమించడని తెలుసు. మరి కాసేపటికి శేఖర్ ఈషాకి మెసేజ్ చేశాడు. అభి నీ ప్రేమలో మరీ మునిగి తేలుతున్నాడు. ఇలా జాలి లేకుండా ప్రవర్తిస్తే ఎలా? మాయాకి 8 సంవత్సరాలు జైలు శిక్ష పడింది. తన కెరియర్ పాడైపోవటానికి ఇదొకటి చాలదా? అభి కొంచెం టైం తీసుకుంటాడే. అలాంటిది గంటలో ఆ మాయ గతంలో చేసిన తప్పులకు కూడా సాక్ష్యాల్ని సంపాదించాడు. నీ మైకం బాగా ఎక్కేసినట్టుంది అంటూ నవ్వుతూ ఉన్న ఎమోజీలు పంపించాడు. అది అభి కాదు, వెంటనే సమాధానమిచ్చింది ఈషా. ఏంటి, అభి కాకపోతే ఇంకెవరు చేస్తారు? శేఖర్ ఆశ్చర్యంగా అడిగాడు.
అభికి ఈ విషయం అస్సలు తెలీదు అని సమాధానం మాత్రం ఇచ్చింది. ఆకాశపటికే నీతు నుంచి మెసేజ్ వచ్చింది. అమ్మ నర్సు గారు హ్యాండ్ బ్యాగ్లో ఇంకేం పెట్టుకొని తిరుగుతున్నారో చెప్పండి, తమరు నర్సో డాక్టరో అర్థం కావట్లేదు అని నవ్వుతున్నట్టు పంపించింది. మీకులా మాకు పగలే డ్యూటీ ఉండదు. నర్సులకే కాదు డాక్టర్లకు కూడా నైట్ షిఫ్ట్ ఉంటుంది. ఇలాంటివి కొత్త కాదు. సేఫ్టీకి ఇలా ఇంజెక్షన్స్ కొన్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోమని ట్రైనింగ్ అప్పుడే చెప్తారు. అది ఇప్పుడు ఉపయోగపడింది అంతే ఈషా రిప్లై ఇచ్చింది. అందుకేనా అభి రాత్రులు దగ్గరికి రావటానికి భయపడిపోతున్నాడు? పెద్దగా నవ్వుతున్న ఎమోజీలు పెట్టి సరదాగా పంపించింది నీతు. ఈషా కూడా నవ్వేసింది. 2 రోజుల్లో నీ బర్త్డే వస్తుంది కదూ, ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నావు? అభి రకరకాల ప్లాన్స్ చేస్తున్నాడు. నీతు చెప్పగానే ఏం చేస్తున్నాడు అడిగింది ఈషా. చెప్పాననుకో నన్ను చంపేస్తాడు. Good night. వెంటనే ఆఫ్లైన్కి వెళ్ళిపోయింది నీతు. అభి వచ్చిన అలికిడి విని బెడ్రూమ్లో నుంచి కిందకొచ్చింది ఈషా. హాయ్ ఈషు, ఇంకా నిద్రపోలేదా అడిగాడు అభి. లేదు, నీకోసమే చూస్తున్నాను, నీతో కొంచెం మాట్లాడాలి. అభికి డిన్నర్ ఏర్పాట్లు చేస్తూనే నువ్వు ఫ్రెష్ అయ్యిరా, తింటూ మాట్లాడుకుందాం అంది ఈషా. అభి 5 నిమిషాల్లో వచ్చాడు. అభి, అమ్మవాళ్ళ వీధిలో 7-8 ఇల్లుల వరకు తీసేస్తున్నారు. ఏదో బిల్డింగ్ కట్టడానికి కొనుక్కున్నారంట నరేంద్ర కార్పొరేషన్ వాళ్ళు. ఇదంతా నేను వాళ్ళ కుటుంబంలోకి తిరిగెళ్ళటానికే చేస్తున్నారు. వాళ్ళ ఆస్తితో నాకు సంబంధం లేదు, కానీ ఇన్ని సంవత్సరాలుగా ఎప్పుడూ పట్టించుకోలేదు. అలాంటిది నా పేరు మీద ఉన్న ఆస్తిని వెంటనే ఎందుకు ఇచ్చేయాలి? ఆ కంపెనీకి ప్రెసిడెంట్గా ఎవరుండాలి అన్నది ఇంటి వారసురాలిగా నేను కూడా సంతకం చేయాలి. లేదంటే కంపెనీలో భాగంగా నేను అందులో వర్క్ చేయాలి. నువ్వనుకుంటే ఈ సమస్యని సులువుగానే పరిష్కరిస్తావు, కానీ నాకు ఇష్టం లేదు. ఇది నా కుటుంబానికి సంబంధించిన గొడవలు. అందుకే నేను వాళ్ళ ఫ్యామిలీలోకి వెళ్దామనుకుంటున్నాను. ఈషా చెప్పిందంతా విని అభి ఆశ్చర్యపోయాడు. మరి మనోహర్ కూడా ప్రెసిడెంట్గా ఎవరూ ఉండటానికి ఇష్టపడ్డు. నువ్వు అతన్ని తట్టుకొని పనిచేయగలవా? నీకు ఆస్తొద్దు అంటున్నావు, అలాంటప్పుడు ఇవన్నీ ఎందుకు? అభి ఈషాకి ఏమవుతుందో అన్న భయంతో చిన్నగా అన్నాడు. నాకేమవుతుంది అభి, నువ్వున్నావు కదా. మనోహర్ అంటావా? ఇప్పుడు అతను నేను ఒక పార్టీ అవుతాము. ఇద్దరం కలిసి నరేంద్రని ఎదిరించాలి. ప్రస్తుతానికి నాకు కావలసింది అక్కడ కూల్చివేతల్ని ఆపేయటం. నేను ఒప్పుకున్నాననుకో వెంటనే వాటిని ఆపేస్తారు. నా ఒక్కదాని వల్ల అన్ని కుటుంబాలు వీధిన పట్టం నాకు ఇష్టం లేదు.
ఈషా నెమ్మదిగా వివరిస్తూ అభిని ఒప్పించింది. నీకు ఎలాంటి అనుమానం ఉన్నా ఏం కావాలన్నా వెంటనే నాకు ఫోన్ చేయి. అన్నీ నువ్వు ఒంటరిగా భరించాలనుకోకు. ఇప్పుడు నేను నీకు తోడున్నాను. అభి ఈషా పక్కనే కూర్చుంటూ తన చేతులు పట్టుకొని ప్రేమగా చెప్పాడు. ఈషా నవ్వుతూ అభి భుజం మీద తలవాల్చేసింది. మరుసటి రోజు ఈషా హాస్పిటల్లో మధ్యాహ్నం వేళ లంచ్ చేస్తూ ఉండగా, మిస్ ఈషాని, మీ పేరు మీద డెలివరీ వచ్చింది, సైన్ చేయండి అంటూ మరో నర్స్ బయటే ఉండి గట్టిగా పిలిచింది. ఈషా అభి ఏదో పంపించుంటాడని పరిగెత్తుకుంటూ బయటకు వచ్చింది. ఎదురుగా రాజీవ్ కనిపించాడు. డెలివరీ బాయ్ డ్రెస్లో ఉన్నాడు. ఈషాకి అతన్ని చూడగానే నవ్వొచ్చింది. వెంటనే నవ్వేసింది. ఆ మాత్రం నవ్వుకే రాజీవ్ మనసు పులకరించిపోయింది. ఏంటి మీరిలా వచ్చారు? నవ్వు నాపుకుంటూ అడిగింది. తమరికి చెడ్డ పేరు రాకూడదని జాగ్రత్త, మీడియా ఫాలో అవుతుంది, అందుకే ఇలా అన్నాడు రాజీవ్. నాతో ఏదైనా పనుండొచ్చారా? అలాంటిదేమీ లేదు, చాలా మిస్ అవుతున్నాను, చూడాలనిపించింది, అందుకే ఇలా వచ్చేశాను. ఈషాకి ఎదురుగా చైర్ లాక్కొని కూర్చుంటూ అన్నాడు రాజీవ్. ఈసారి ఈషాకి కోపం రాలేదు, కానీ ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. మాయాకి నా వల్లే అలా జరిగింది, సారీ ఈషా మనస్ఫూర్తిగా చెప్పింది. ఎందుకు సారీ? తను తప్పు చేసింది, ఇన్ని సంవత్సరాలకి దొరికిపోయింది. గాడ్ గ్రేస్, ఆమె చేసిన పని వల్ల నీకేమీ కాలేదు రాజీవ్ ఈషాని చూస్తూ అన్నాడు. ఆ సాక్ష్యాలన్నీ మీరే పంపించారు కదూ, చాలా thanks. తను మారుతుందేమోనని రెండుసార్లు ఛాన్స్ ఇచ్చాను, మారలేదు. కానీ నీకోసమే ఇదంతా చేశాను, ఇది మాత్రం నిజం రాజీవ్ నవ్వుతూ అన్నాడు. కానీ ఏం చేస్తాం, దాదాపు నాకు పెళ్ళైపోయినట్టే, మనిద్దరం కలవలేదనుకోండి ఈషా ఖచ్చితంగా చెప్పింది. అదలా ఉంచు, బయట కొత్త కార్ ఆడి R8 కనిపిస్తుంది, నీదేనా అడిగాడు రాజీవ్. అవును, పాత కార్ పాడైందని అభి కొనిచ్చాడు ఈషా మురిపంగా చెప్పింది. అభి ఎందుకు ఇంత చీపుగా ఆలోచిస్తున్నాడు? అదే నువ్వు నా భార్యవయ్యుంటే బగట్టి వేరని కొనిచ్చేవాడిని. ఈషా రాజీవ్ తనకి సహాయం చేసినందుకు తిరిగి ఏమీ అనలేకపోయింది. డబ్బుల గురించేం కాదు, నాకు ఆ కారంటే ఇష్టం, అందుకే కొనిచ్చాడు ఈషా అంటూ ఉండగా, హే ఈషాని అంటూ ఒక్కసారిగా గట్టిగా అరిచాడు. ఏమైంది? కంగారు పడింది ఈషా. నీలో నాకు చాలా ఇష్టమైందేంటో తెలుసా? ఏది ఒప్పుకోవు, ఇలానే పొగరుగా ఉంటావు. ఇలా సమాధానం చెప్తే నాకు చాలా నచ్చేస్తావు. ఈషాని మరో మాట మాట్లాడనివ్వకుండా, నాకు కొంచెం దాహంగా ఉంది, వాటర్ తెచ్చిపెట్టవా అని అడిగాడు రాజీవ్. ఈషా వెంటనే వెళ్ళి గ్లాసులో వాటర్ తీసుకొచ్చి అందించింది. అవును, 2 రోజుల్లో నీ బర్త్డే. ఈ పుట్టినరోజు అమ్మాయి ఎలా గడపాలనుకుంటుంది అడిగాడు రాజీవ్. నీకెలా తెలుసు? ఈషా ఆశ్చర్యపోయింది.
నీ గురించి అన్నీ చెప్పిన వాడిని ఈ కొంచెం తెలుసుకోలేనా? తెలుసుకున్నారు చాలు. ఎంతైనా ఖర్చు పెట్టేంత డబ్బు మీ దగ్గర ఉందని నాకు తెలుసు. మీరేమి కొనొద్దు, నాకేమి గిఫ్ట్ ఇవ్వద్దు, నేను తీసుకోను. ఈషా అనేసరికి రాజీవ్కి నవ్వొచ్చింది. సరే, నన్ను వాట్సాప్లో యాడ్ చేయొచ్చు కదా? నా నెంబర్ బ్లాక్ చేసావా? ఏదైనా మెసేజ్ చేద్దామంటే రావట్లేదు రాజీవ్ అడిగాడు. మీరు నా ఫ్రెండ్ కాదు, అలాంటప్పుడు నాకు వాట్సాప్ ఎందుకు చేయాలి? ఈషా అలా అనేసరికి రాజీవ్కి తన గుండె చిన్నగా చీలిపోతున్నంత బాధ అనిపించింది. అవును, మనం ఎప్పటికీ ఫ్రెండ్స్ కాలేము, ఫ్రెండ్స్ కాము. తలదించుకొని ఈషా మాటల్ని బాధగా 2-3 సార్లు అనుకున్నాడు. రాజీవ్ని అలా చూస్తుంటే బాధగా అనిపించింది. కానీ అతనితో స్నేహంగా ఉండాలన్న భయం వేసింది. సారీ, బాధ పెట్టానా? అడిగింది ఈషా. రాజీవ్ తలెత్తి, పర్లేదు, నీ జీవితంలో అభిస్థానాన్ని ఎవరూ తీసుకోలేరు. కానీ నువ్వు ఇష్టపడే ముఖ్యమైన వ్యక్తుల్లో ఒకడిని ఖచ్చితంగా నేనవుతాను. రాజీవ్ని చూస్తుంటే సరదాగా అన్నట్టు అనిపించలేదు. ఈషాకి భయంగానూ బాధగానూ అనిపించింది. కానీ ఖచ్చితంగా చెప్పాలనుకుంది. రాజీవ్, మీరనుకున్నట్టు ఎప్పటికీ మనం కలవలేము. ఎప్పటికీ అనే మాట అసలు ఉండనే ఉండదు. దేవుడు ఏదైనా చేయగలడు. ఒకసారి ఆలోచించు, మనమిద్దరం ఎప్పటికీ కలవకపోతే ఇద్దరినీ ఎందుకు పరిచయం చేశాడు? దానికి ఏదో కారణం ఉంది. ఈషాకి మరో మాట మాట్లాడటానికి అవకాశం ఇవ్వకుండా అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు రాజీవ్. ఈషా బాధగా ఒంటరిగా అలానే కూర్చుండిపోయింది. అభితో తన బంధం ఇప్పుడిప్పుడే గట్టిపడుతుంది. వారి మధ్యలోకి రాజీవ్ రాకుంటే చాలు అనుకుంది. రాజీవ్ బయటికి వెళ్ళటంతోనే తన డెలివరీ బాయ్ డ్రెస్ తీసేసి లగ్జరీ బ్రాండ్ డ్రెస్లోకి వచ్చేశాడు. సిటీలోనే ఖరీదైన కోట్ తన కోసమే స్పెషల్గా డిజైన్ చేసినట్టు ఉంది. అది వేసుకుంటూ హోందాగా తన కారు ఎక్కి వెళ్ళిపోయాడు. అభి ఈషా బర్త్డే కోసం పెళ్లి జరుగుతున్నంత హడావుడి చేశాడు. తన్ని ఎలాగైనా సర్ప్రైజ్ చేయాలి అనుకున్నాడు. ఈషా ఇంకా హాస్పిటల్లోనే ఉంది. ఆ రాత్రి 12 అవ్వకముందే అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అంటూ నీతూ శేఖర్ మెసేజ్ చేశారు. హాస్పిటల్లో నర్సులు కూడా విషెస్ చెప్తూనే ఉన్నారు. ఇంకా 12 అవ్వలేదు, అప్పుడే విషెసా? నవ్వేసింది ఈషా. రేపు మీరు లీవ్ కదా, అందుకోసమే ఇప్పుడే చెప్తున్నాము. ఇలాంటి బర్త్డేలు మరిన్ని చేసుకోవాలి, ప్రతి బర్త్డేకి మీ పోస్టింగ్ పెరగాలి అంటూ అక్కడున్న నర్సులందరూ ఈషాకి శుభాకాంక్షలు చెప్పారు. రాత్రి 10:30కి ఇంటికి బయలుదేరింది ఈషా. కొంచెం దూరం వచ్చేసరికి చాలా పెద్దగా శబ్దం చేస్తూ ఏదో పేలినట్టు అనిపించింది. ఈషాకి భయం వేసింది. కారు టైర్కి ఏదైనా అయ్యిందేమో అనుకుని వెంటనే కారు దిగి చూసింది. అప్పుడే కొన్ని క్రాకర్స్ పేలుతున్నట్టు అనిపించి ఆకాశంలోకి చూసింది.
రకరకాల రంగులతో ఆకాశాన్ని హరివిల్లు చేస్తూ తారాజువ్వలు పేలుతూనే ఉన్నాయి. అన్నీ తనకిష్టమైన రంగుల్లోనే. చివరిగా హ్యాపీ బర్త్డే అన్న అక్షరాలు కనిపించాయి. వాటన్నిటినీ చూసుకుంటూ చిన్నగా డ్రైవ్ చేసుకుంటూ ముందుకు కదిలింది ఈషా. అభి ఇంతలా చేస్తాడని అస్సలు అనుకోలేదు. కానీ అభి ఎప్పుడు ముందు రోజు ఇలాంటి ఏర్పాట్లు చేయలేదు. ఈసారి ఈషాకి కొత్తగా అనిపించింది, సంతోషంగా అనిపించింది. రాజీవ్, సారథి, మరో ఫ్రెండ్ తనీష్ సోఫాలో కూర్చొని వైన్ తాగుతూ సంతోషంగా ఉన్నారు. ఈషా హాస్పిటల్ నుండి బయలుదేరినప్పుడు తనీష్, సారథి ఈషా కార్ని ఫాలో అవుతూ వచ్చారు. ఎప్పుడైతే వాళ్ళు అనుకున్న ప్లేస్కి వచ్చిందో వెంటనే రాజీవ్కి మెసేజ్ చేశారు. రాజీవ్ వెంటనే తను అనుకున్నట్టు హ్యాపీ బర్త్డే చెప్పాడు. ఆ అమ్మాయి బర్త్డే రేపైతే ఇవ్వాలే ఎందుకు చిన్నగా గొనిగాడు తనీష్. రేపా అమ్మాయి తన భర్తతో సెలబ్రేట్ చేసుకుంటుంది, ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు, అందుకే అలా చేశాడు సారథి తనీష్ని చూస్తూ చెప్పాడు. సారథి, అవన్నీ గుర్తు చేయకు, మనసంతా బాధగా ఉంటుంది రాజీవ్ అంటూ తన చేతిలో ఉన్న వైన్ని మొత్తం తాగేశాడు. నువ్వింత రొమాంటిక్ అని నాకు తెలీదు, నేనే అమ్మాయినయ్యుంటే వెంటనే హత్తుకుని అలా పెళ్లి చేసుకునేవాడిని సారథి అంటూ నవ్వేశాడు. నువ్వే అమ్మాయి అయ్యుంటే నిన్ను జీవితంలో చచ్చినా చేసుకునేవాడిని కాదు అంటూ రాజీవ్ నవ్వాడు. అవును, ఇంతకీ ఆ అమ్మాయికి తెలుసా ఇదంతా చేసింది నువ్వే అని తనీష్ అన్నాడు. తెలీదు, కానీ చూసి సంతోషించింది, ఎంజాయ్ చేసింది. తన మొహంలో సంతోషం ఉందే, అది చాలు నాకు. నేను చేసిన పని వల్ల సంతోషించింది చాలదా? రాజీవ్ గుండె మీద చేతిని వేసుకుని తృప్తిగా అన్నాడు. ఆకాశంలో పేల్చిన వాటన్నిటినీ చూసిన వాళ్ళందరూ తమ మొబైల్ ఫోన్లో వీడియో రికార్డు చేసుకున్నారు. తమ ఫ్రెండ్స్కి వాట్సాప్లో షేర్ చేసుకున్నారు. అబ్బా, ఇలాంటి బాయ్ ఫ్రెండ్ నాకుంటే బావుండు, ఎంత బాగుంది, ఎంత రొమాంటిక్ అంటూ అందమైన అమ్మాయిలు పదే పదే ఆ పోస్ట్ని చూస్తూ సంతోషించారు. ఈషా అభిని అనుకుని పదే పదే తలుచుకుంటూ చిన్నగా కారు డ్రైవ్ చేస్తూ వెళ్తుంది. రాజు, ఆ అమ్మాయికి నువ్వే చేశావని తెలియాలి, పద వెళ్దాం, ఇంకా ఇంటికి చేరుకుని ఉండదు తాగుతూనే మత్తుగా అన్నాడు తనీష్. సరే వెళ్దాం పదా. రాజు గ్లాసెస్ పెట్టుకుని అక్కడి నుండి బయలుదేరాడు. ఈషాకి అభి ఇదంతా చేశాడంటే ఆశ్చర్యంగానే ఉంది. ఇంటికి ఇంకా చేరుకోనే లేదు. ఇంతలో తన కారుని ఎవరో ఆపారు. గమనించి చూస్తే ఎదురుగా రాజు కనిపించాడు. మత్తుగా నడుస్తూ ఈషా కారు దగ్గరకు వచ్చి గ్లాస్ డోర్ కొడుతూ బయటికి రా అని పిలిచాడు. నో, నేను రాను అంది ఈషా. ఏ, ఎందుకు? కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగాడు రాజీవ్.
ఏమో, నువ్వేదైనా చేస్తే? ఇది పబ్లిక్ ప్లేస్, ఎవరికంటైనా పడొచ్చు. అనవసరంగా మీ పరువు కూడా పోతుంది ఈషా చిన్నగా అంది. ఏంటి, ఏమైనా చేస్తేనా? నువ్వు చాలా క్రూరంగా ఆలోచిస్తున్నావు. నాకంత సీన్ లేదు. నువ్వు గనక ఇప్పుడు కారు దిగలేదనుకో, నిన్నెక్కడికి వెళ్ళనివ్వము, ఇక్కడే అడ్డుపడతాము అని మత్తుగా మాట్లాడుతూనే రాజీవ్ కారుకి అడ్డంగా వెళ్ళాడు. అప్పుడే డ్యూటీలో ఉన్న పోలీస్ అటు రావటం గమనించింది ఈషా. కారు నుండి వెంటనే దిగి, ఈ టైంలో మాట్లాడాలా ఏంటి అంటూ దగ్గరికి వెళ్ళింది. రాజీవ్ తన మెడలో నుండి ఏదో తీసి ఈషా చేతిలో పెట్టాడు. నువ్వు హాయిగా ఉండాలి, నువ్వు సంతోషంగా ఉంటేనే నాకు సంతోషం అని మత్తుగా మాట్లాడుతూ, ఇది బుల్లెట్ షెల్, నీ దగ్గరుండని, ఇది ఎక్స్పెన్సివ్ కానే కాదు, నీకెప్పుడు రక్షణగా ఉంటుంది, హ్యాపీ బర్త్డే అని బుల్లెట్స్ని చేతిలో పెట్టి అక్కడి నుండి కదిలాడు రాజీవ్. ఈషాకి వాటిని తీసుకోవాలని అనిపించలేదు. కానీ వద్దు అనటానికి కారణం దొరకలేదు. అవింకా తన చేతిలో ఉండగానే రాజీవ్ కొంత దూరం నడిచి వెళ్ళిపోయాడు. ఈషా వాటిని అరచేతిలో గట్టిగా పట్టుకొని, రాజీవ్ thank you రాజీవ్కి వినపడేలా చిన్నగా అరిసి చెప్పింది. Happy birthday Isha, happy 24th birthday, happy birthday అని పాట పాడుతున్నట్టుగా ఊగుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈషా నవ్వుతూ కారెక్కి కూర్చుంది. అప్పుడు గానీ అర్థం కాలేదు ఇదంతా చేసింది రాజీవ్ అని. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.